Annamayya జిల్లా మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఆఫీస్ ఫైళ్ల దగ్ధం కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. ఇప్పటికే పలువురుపై కేసు నమోదు చేశారు. ఇప్పటికే మాజీ M L A Nawaz Basha, municipal vice chairman చలపతిపై non bailable case నమోదైంది. నిందితులపై ఫోర్జరీ, ప్రభుత్వ రికార్డుల ఫోర్జరీ, దొంగతనంతో పాటు సాక్ష్యాలను చెరిపివేయడం, నిందితులకు సహకరించడం లాంటి తదితర సెక్షన్ల కింద పలు కేసులు నమోదు చేశారు. రైట్, ఇక ఈ మదనపల్లి ఫైల్ దగ్ధం సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు ఫోన్లో. సురేష్,
రైట్ దీపిక, ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు దగ్ధం కేసులో దర్యాప్తు వేగవంతంగా జరుగుతుందని చెప్పుకోవాలి. తాజాగా ఈ కేసును సిఐడి కూడా బదిలీ చేసినట్టుగా సమాచారం ఉంది. అలాగే రాయ ఎవరైతే కర్నూలు రేంజ్ డిఐజీ కొయ్య ప్రవీణ్ కూడా పరిశీలించి కేసులు నమోదు చేశారు. తాజాగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ తుకారాము తదితరులతో పాటు మాధవరెడ్డి, అలాగే మరో ఇతర ఇతర రామకృష్ణారెడ్డి పైన కూడా కేసులు నమోదు చేస్తున్నారు. అంతకుముందే మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా మీద, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ చలపతి మీద కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ కేసు నమోదు చేశారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసము, ప్రభుత్వ ఆస్తుల్ని ఫోర్జరీ చేయడము, అలాగే ఫోర్జరీ చేసిన రికార్డులను దగ్గర ఉంచుకోవడము, దొంగతనం, దొంగ సొత్తు ఉంచుకోవడం లాంటి కేసులు వారి మీద బనాయించారు. వారిని త్వరలో అరెస్ట్ చేయబోతున్నారు. తాజాగా చూసుకున్నట్టయితే మొత్తం ఇప్పటికే ఎనిమిది కేసు కేసులు నమోదు చేసినట్టుగా ఉంది. ఈ కేసు ఇప్పటికే సిబి సిఐడి కూడా బదిలీ చేసి ఉన్నారు. వేగవంతంగా ఉన్నారు. పూర్తిగా దాదాపు ఆ మదనపల్లి ఘటనలో కాలిపోయిన పూర్తిగా దానికి సంబంధించి భూముల వ్యవహారం చాలా ఉన్నాయి. ఆ రకంగా దాదాపు ఐదు వందల మంది ఈ బాధితులు కూడా సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. ఏదైతే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా వినతిపత్రం అందజేశారు. ఇప్పటికే ఈ విషయంలో ఇద్దరు ఆర్డీఓను సస్పెండ్ చేశారు. ఒక జూనియర్ ఎక్స్ని కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి కొనసాగుతుంది. పూర్తిగా దర్యాప్తు వేగవంతం చేసి ఆ త్వరలో ఎవరి హస్తం ఉందో వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామంటూ కూడా డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించి ఉన్నారు. Deepika.
right, thanks for the update Suresh.